సాక్ష్యం చెప్తానమ్మా. పరిశుద్ధాత్మ దేవుడు చాలా రోజుల నుంచి గుర్తు చేస్తున్నాడు. అదేంటంటే ఆల్మోస్ట్ నేను మా ఆయన సెయింట్ సెయింట్ జోసెఫ్ కెథడ్రల్ చర్చ్లో మన రెండు వేల ఇరవై ఐదు పిలిగ్రిమ్స్ ఆఫ్ హోప్ సెలబ్రేషన్ జరిగినప్పుడు చాలామందిని అక్కడికి ఇన్వైట్ చేస్తున్నారు. అప్పుడు మన నిర్మలక్క కూడా గ్రూప్లో పెట్టారు. దాని తర్వాత నేను మా ఆయన వెళ్తూ ఉన్నప్పుడు ఆల్మోస్ట్ జరిగిపోయిన నెల కూడా అయిపోతుంది. వెళ్తున్నప్పుడు ఒక పతంగిది వైర్ ఉంటుంది కదా, ఆ వైర్ ఎగ్జాక్ట్గా నన్ను నా భర్తను దాటుకొని పోయింది. ఎట్లా అంటే ఇలా అన్నప్పుడు పక్కకి వెళ్ళిపోయింది అనమాట. దాని తర్వాత అంటే నేను లైట్ తీసుకున్నాను. ఆ ఏముందిలే పతంగి పతంగి దారమే కదా, అయ్యో ఇందులో ఏముందిలే అని ఎంత సీదా సాధారణంగా తీసుకున్నా తెలుసా అండి. నేను నిజంగా నేను పిచ్చిదాన్ని అసలు. ఆ టైంలో ఏముందిలే అనుకొని సరే అని కొద్దిగా కొద్దిగా ఇంకొక ఇరవై ముప్పై నిమిషాలు ప్రయాణం సాగిస్తూ ఉన్నప్పుడు దగ్గరికి వస్తున్నాం చర్చి దగ్గరికి, సెయింట్ జోసెఫ్ క్యాథెడ్రల్ చర్చి దగ్గరికి వస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఏమని మాట్లాడుతున్నా అంటే, ఇప్పుడు నేను మిమ్మల్ని బ్రతికించాను అన్నాడు దేవాదేవుడు. ఒకటే ఒకటే వర్డ్. ఇప్పటివరకు నేను సాక్ష్యం చెప్పుకోలేదు నిజంగా. నా నా అంత బుద్ధిహీనురాలు ఇంకొకటి ఉండదండి, నిజం చెప్తున్నాను. ఈరోజు అడరేషన్ చాపలో ప్రేయర్ చేస్తుంటే దేవుడు అన్నాడు, సాక్ష్యం చెప్పుకున్నావు నువ్వు అని. లేదయ్యా నన్ను మన్నించనుకున్నా అంటే పరిశుద్ధాత్మ దేవుడు గుర్తు చేశాడు. దాని తర్వాత ఇన్స్టా రీల్స్లలో చూశాను, యూట్యూబ్ రీల్స్లలో చూశాను, చాలామంది బిడ్డలు అదే పతంగి తా సన్నని దారము మెడకి తలుక్కొని మెడ కట్టయి చచ్చిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. నిజంగా నిజంగా నేను నా భర్త బ్రతికున్నామంటే నిజంగా చెప్తున్నా అండి, అది మైన్యూరే ఆ సమయంలో. కానీ ఏదన్నా కొంచెము గీ గీసుకొని ఉంటే, ఏదైనా ప్రమాదం జరిగి ఉంటే, అంతెందుకు స్టక్ అయిపోయినా కూడా ముందు వెళ్ళే వాళ్ళనైనా వెనక వెళ్ళే వచ్చిన వాళ్ళైనా గుద్దితే పరిస్థితి ఏంటి, యాక్సిడెంటే కదా అయ్యేది. కానీ ఏసునామలో కొట్టేస్తున్నాను తండ్రి. కానీ ఆ దేవాతి దేవుడు కాపాడాడండి, నిజంగా చెప్తున్నాను నా మనస్ఫూర్తిగా. అంటే జరగబోయే దేవుడు చెప్పాడు, నేను పట్టించుకోలేదు. దాని తర్వాత చూపించాడు, అయినా పట్టించుకోలేదు. దాని తర్వాత కళ్ళ ముందు ఎన్నో రీల్స్ని చూపించాడు దేవుడు, అయినప్పటికీ కూడా నాకు ఇంకా వెలగలేదు లైట్. అడరేషన్ చాపల్లో కూర్చున్నాక పరిశుద్ధాత్మ దేవుడు అంటున్నాడు, మీరు బ్రతికే ఉన్నారు అమ్మ, నన్ను స్తుతించు అంటున్నాడు దేవాదేవుడు. నిజంగా అండి ఇది సాక్ష్యం. చాలా మందిని చూస్తున్నారు, చాలా మంది చచ్చిపోతున్నారు బయట. నిజంగా నా భర్త నేను సజీవ లెక్కలో ఉన్నామంటే కారణం దేవుడు అండి. ఒకప్పుడు ఏ విధంగా అయితే నేను నా భర్త ఒక ప్లేస్కి వెళ్ళి వస్తున్నప్పుడు ఒక పెద్ద యాక్సిడెంట్ నుంచి ఆ దేవాదేవుడు మమ్మల్ని కాపాడాడు. పక్క నుంచే కారు వెళ్ళింది, అంత పెద్ద కారు, ముందే పెద్ద లారీ ఉంది, అంత ఎయిటీ స్పీడ్లో ఉన్న మమ్మల్ని ఆ దేవాదేవుడు కాపాడాడు. మళ్ళీ ఈ యొక్క పతంగి విషయంలో కూడా కాపాడాడు. ఎందుకు గుర్తొచ్చింది తెలుసా? ఈరోజు నేను నా హస్బెండ్ అడరేషన్ చాపల్ నుంచి తిరిగి వస్తున్నాము. మధ్యలో ఒకటి పతంగి తీగ ఇట్లా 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 వేలాడుతూ ఉంది. ఒక్క క్షణం పాటు నా ప్రాణం పోయినట్టుగా అనిపించింది. వైట్గా మంచిగా కనబడుతుంది ఆ దారము, కానీ ఎవరికి హాని ఏం కలగదు, పైనుంచి వేలాడుతుంది అది. ఇలా లేదు, రెక్ట్ మన హారిజంటల్గా లేదు, కానీ పైనుంచి ఉంది నిలువుగా. అది చూడగానే నేను అనుకున్నా, దేవా నేను చెప్పడానికి శక్తిని దయచేసి తండ్రి నాకు. ఎందుకంటే అండి మనం మనుషులం ఎట్లా ఉంటామంటే కళ్ళ ముందే బీభత్సంగా జరగాలి ఏదైనా జరిగితే, అది జరిగి అప్పుడు బ్రతికితే అప్పుడు సాక్ష్యం.
అంటే అది జరగకముందే దేవుడు తప్పించాడని చెప్తున్నాడు దేవాదేవుడు. చూడండి, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నా బొటని వెలికి ఒక గోరుందండి, ఇంతగా ఇంత. మీరు మనం అనుకోవచ్చు, ఆ ఈ చిన్నది కూడా చెప్పాలా సాక్ష్యం, అసలు దీని సాక్ష్యమే అంటారా అనిపిస్తుందండి. కానీ నిజం చెప్తున్నాను, ముందే దేవాదేవుడు చెప్పాడు. ఏమని చెప్పాడు తెలుసా? చర్చికి బయలుదేరుతున్న రెండు అంటే ప్రతిరోజు దివ్యబలి పూజకి వెళ్తున్నాం కదా, రెండు రోజుల ముందు నేను బట్టలు ఉతికేస్తున్నాను, ఆరేస్తున్నాను, తీసుకొస్తున్నాను. డోర్ దగ్గరికి రాగానే గోరు పెద్దగా ఉంది, కట్ చేసుకో అన్నాడు దేవుడు. నిజంగా చెప్తున్నాను, గోరు పెద్దగా అవుతుంది, గోర్లన్నీ ఘోరంగా ఉన్నాయి, కనీసం బొట్టనీళ్ళన్నా కట్ చేసుకో ఆ యొక్క గోరు అని. ఆ చేసుకోవచ్చులే, టైం లేదు అనుకొని నేను వెళ్ళి వస్తున్నాను. మొన్నటి రోజున ఏమైంది తెలుసా, మా చర్చిలోకి వెళ్ళగానే ఆంటీ ఆ టేబుల్ ఇట్లా కొంచెం జరపమనిందండి అందరు కూర్చోడానికి. నేనేం చేసా, కొంచెం ఇట్లా జరిపి వెనక్కి తిరిగా. ఇంకొక టేబుల్ ముందుకుంది, జస్ట్ కార్నర్ జస్ట్ టచ్ అయింది గోరుకంతే, ప్రాణం వెళ్ళిపోయింది నాకు. అంటే అది గోరే, కానీ దేవుడు అన్నాడు, నేను చెప్పాను కదా నీకు ఆల్రెడీ. అంటే పరిశుద్ధాత్మ దేవుడు ఎంత అలర్ట్గా ఉన్నాడంటే మనలో. చూడండి, ఆ చిన్న గోరు విషయంలో కూడా దేవుడు శ్రద్ధను వహిస్తున్నాడు. దేవుడు మామూలుడు కాదండి, మన తండ్రి. నిజం చెప్తున్నాను, నీ వెంట్రుకను కూడా నేను లెక్క పెట్టి ఉన్నానంటే నేను అంటే అర్థం కాలేదు నాకు, ఎక్స్పీరియన్స్ అవ్వలేదు ఇప్పటి వరకు. కానీ గోట్ కాలి గోటికి బొటన వేలుకున్న గోరుడు గురించి కూడా దేవుడు మాట్లాడుతున్నాడంటే, ఇంత పెద్దగా ఉన్నాం మనము, మన శరీరం ఇంత పెద్దగా ఉంది, మన అవయవాలు మొత్తం కరెక్ట్గా పనిచేస్తున్నాయి, దేనికి ఏ రోగం లేదు యేసునామములో. కానీ ఇంకా కూడా మనం స్తుతులు అర్పించలేకపోతున్నాం దేవాతి దేవుడికి. ఇంత చాలదా అండి? బ్రతికున్నాము, చచ్చిపోకుండా బ్రతుకుతున్నాం, చాలదా? ఇదే పెద్ద సాక్ష్యము. అండ్ అండ్ అదే విధంగా అండి ఇంకొక విషయం కూడా ఆ దేవాదేవుడు చెప్పమని చెప్తూ ఉన్నాడు. దయచేసి పానిక్ అవ్వాల్సిన అవసరం లేదు, కానీ ఆ దేవాదేవుడు చెప్పమంటున్నాడు, చెప్తున్నా నేను. ఈ యొక్క రానున్న దినాలలో మరి ఏ సంవత్సరమో దేవాదేవుడు నాకైతే రివీల్ చేయలే, కానీ ప్లేగు వ్యాధి ప్లేగు వ్యాధి ప్రపంచంలో చాలా దేశాలకి రాబోతూ ఉంది. ఇది చాలా మహాభయంకరమైన వ్యాధి. ఒక్కరిని పట్టుకుందంటే వ్యాప్తి చెందుతూనే ఉంటుంది. కరోనా కన్నా భయంకరం. నేను ఎవరిని భయపడమని చెప్పట్లేనండి, పరిశుద్ధాత్మ దేవుడు చెప్పమన్నాడు కాబట్టి నేను చెప్తున్నాను. కన్ఫర్మ్ చేసుకున్నాను, చాలాసార్లు కన్ఫర్మ్ చేసుకున్నాను. సెయింట్ రోక్, ఆర్ఓఏహెచ్ అనుకుంటా, రో పునీతుడు, ప్యాట్రన్ సెయింట్ అంటాం కదా, ఎస్ ప్యాట్రన్ సెయింట్ అంటే పాలక పునీతుడు ప్లేగ్ వ్యాధికి. నేను అడిగాను ఆయన, నిజమేనా ఇది, నిజమేనా నిజమేనా అని. పద్నాలుగు స్థలాలు ధ్యానించుకున్న తర్వాత దేవుడు రివీల్ చేశాడు. ఉత్తుత్తగా నేను ఎవరి ముందుకు రానండి, మీకు తెలుసు. ప్లేగ్ వ్యాధి మేబీ వచ్చే సంవత్సరమా ఏంటో నాకు తెలియదు. ఇంతకుముందుకు మీకు చెప్పాను రెండు వేల ఇరవై ఏడు ఎందుకో దేవుడు చూపిస్తున్నాడండి, అదేంటో నాకైతే అర్థం కావట్లేదని. మేబీ రెండు వేల ఇరవై ఏడు అయ్యి ఉండొచ్చండి, నాకు తెలీదు, కన్ఫర్మేషన్ తెలీదు. అయితే ఈజీగా తీసుకోవద్దు. పద్దెనిమిది వందల తొంభై ఆరులో ఇది ఆల్రెడీ ఇండియాలో ఉంది ప్లేగు వ్యాధి. పది నుండి పన్నెండు మిలియన్ల మెంబర్స్ చచ్చిపోయారు. పంతొమ్మిది వందల ఇరవై ఏ ఇరవై సంవత్సరం వరకు చనిపోయారు. పన్ పద్దెనిమిది వందల తొంభై ఆరు నుండి పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరం వరకు మరణాలే. అంటే పన్నెండు మిలియన్ల మంది అంటే చూసుకోండి, ఇంకా ఒక్క మిలియన్ అంటే పది లక్షల మంది, పన్నెండు మిలియన్లు అంటే ఎన్ని లక్షల మంది?
కాబట్టి ప్రార్థనలు చేయాలి మనం ఎక్కువగా. ఆ దేవాదేవుడు చెప్తూ ఉన్నాడు, ముందుగానే ప్రార్థన చేయండి, భవిష్యత్తు కోసం ముందుగానే ప్రార్థన చేయండి. అప్పటి వరకు బ్రతుకుంటామో లేదో మనకి తెలియదు, కానీ బ్రతికి ఉన్న ప్రాణులెల్లా దేవుని స్తుతించుదురుగాక. ఇది మనం చేద్దాం. అదేవిధంగా ప్రియమైన దేవుడు బిడ్డలారా, ఆ దేవాదేవుడు నైట్ పన్నెండున్నర ఒకటి మధ్యలో ఆ దేవాదేవుడు మాట్లాడుతూనే ఉన్నాడు. అడరేషన్ చాపలో లేనుగా అప్పుడు, అయినా కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. మరి తండ్రి నమ్మదగిన వాడు. మనం అనుకుంటాము ఇరవై నాలుగు గంటలు సమయం ఇవ్వాలేమో దేవుడికి, అప్పుడే మాట్లాడతాడేమో అని. నో, దేవుడి కృప సరిపోతుందని అర్థమైంది నాకు. అంటే దేవుడికి మన మీద ఉన్న ప్రేమ ఎంత గొప్పదో చూడండి నిజంగా. కాబట్టి కై కార్ అండి, ఎవరిదో వైట్ కలర్ కారు, పొట్టిగా కొంచెం మంచి కారు, చాలా కాస్ట్ కారే, షార్ట్ ఉంది. మూడు తొమ్మిది మధ్య లెటర్లు, ఆ యొక్క ప్లేట్ ఉంటుంది కదా, ఆ యొక్క ప్లేట్ నెంబర్ అంటారు కదా, దాని మీద మూడు తొమ్మిదికి మధ్యలో ఒక సంఖ్య ఆరో ఇంకేదో ఉందండి, నాకు కనబడలేదు. మూడు తొమ్మిది అనే సంఖ్య ఉంది. ఈ నంబర్ కారు కలిగి ఉన్నవారు దయచేసి మీరు ఎక్కువగా రెగ్యులర్గా ప్రేయర్ చేయండి. కారు మీద చేయి పెట్టి భార్యాభర్తలు ఉంటే వెళ్ళి ప్రేయర్ చేయండి, లేదంటే ప్రీస్ట్ని పిలవండి, ఒక గురువుని పిలవండి. మొట్టమొదటిగా ప్రేయర్ చేయించుకోండి. మళ్ళీ ఒకసారి కారు మీద, అదేవిధంగా మీ మీ కుటుంబం దగ్గరికి కూడా రమ్మని చెప్పండి, మీ ఇంటిలోకి ఆహ్వానించండి గురువుని. ముందే దేవుడు చెప్తున్నాడు, వైట్ కారు క్లియర్గా దేవుడు చూపించాడమ్మా, మూడు తొమ్మిది కారు నెంబరు, ఆ నెంబర్లో ఉంది ఈ మూడు తొమ్మిది అనే నెంబరు. ఈ మూడు తొమ్మిదికి మధ్యలో ఒక్క లెటరే ఉంది. అన్నా మేరీ ఆంటీ, కోపం వద్దు ప్రేమే ముద్దు, ఆ దేవాదేవుడు చెప్తున్నాడు. అన్నా మేరీ అనే పేర్లు మన గ్రూప్లో ముగ్గురు ఉన్నారు. మరి ఎవరికో దేవాదేవుడు చెప్తున్నాడు, నాకు తెలీదు. కోపం వద్దు ప్రేమే ముద్దు, ఎవరి మీద కోపం చూపిస్తున్నాను తగ్గించుకోమని ఆ దేవాదేవుడు చెప్తున్నాడు. పత్తి పంట, పత్తి పంట గురించి ఆ దేవాదేవుని ఎవరో ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆ దేవాదేవుడు సమృద్ధిగా దీవిస్తున్నాడు తల్లి. కానీ నువ్వు దేవాతి దేవుని రోజు అంట దేవుడి యొక్క రక్తాన్ని ధ్యానించమంటున్నాడు. పొలం దగ్గరికి వెళ్ళ వెళ్ళ వెళ్ళగానే పరిశుద్ధాత్మ దేవుని ఇన్వోక్ చేయి, పరిశుద్ధాత్మ దేవుని ఇన్వోక్ చేయి. పరిశుద్ధమైన రక్తాన్ని అయ్యా నేను నా పొలం మీద నీ కృప చొప్పున ప్రోక్షిస్తున్నానయ్యా, దీవించయ్యా పొలాన్ని అని అడుగు. దేవాదేవుడు తప్పక చేస్తాడు. సమృద్ధిగా పత్తి పంటను దేవుడు నీకు నీకు ఆశీర్వాదకరంగా మార్చబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా, thank you Jesus. Lalitha అనే అమ్మాయిని దేవాదేవుడు దీవిస్తున్నాను చెప్తూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. లత అనే అమ్మాయిని ఆ దేవాదేవుడు దీవిస్తున్నాను చెప్తూ ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. మీరు ఈ పేర్లు విన్న తర్వాత ఎవరు లేరు కదా అనుకోవద్దు. మీ సర్కిల్లో ఎవరున్నా చెప్పండి, వాళ్ళని ప్రేయర్లో జాయిన్ చేయించండి. లలిత అనే అమ్మాయి, లత అనే అమ్మాయి, లావణ్య అనే అమ్మాయి, ఈ ముగ్గురు మీ కుటుంబస్తులలో ఎవరన్నా ఉంటే దయచేసి ప్రేయర్ గ్రూప్లో జాయిన్ అవ్వమని చెప్పండి. దేవుడు ముందుగానే చెప్తాడు, దేవుడు ముందుగానే మార్గాన్ని చూపిస్తాడు. ప్రార్థన చేయండి, ప్రమాదాలు తప్పించబడతాయని దేవాదేవుడు ముందే చెప్తున్నా అంటే పిలవండి గ్రూప్కి దయచేసి. గాడ్ is blessing them. దేవుడు ఆశీర్వదిస్తున్నాడు, కానీ ఇంకా దేవుళ్ళు వాళ్ళు ఎదగాలని దేవుడు కోరుకుంటున్నాడు. అయితే అమ్మ ఇది కొంచెం జాగ్రత్తగా వినండి, సీరియస్ మ్యాటర్ ఇది.
నీ పాపకి చాలా చిన్న వయస్సుంది, పాప బేబీ గర్ల్, అంకుల్స్ దగ్గర విడిచిపెట్టడం, అంకుల్స్ ఆధ్వర్యంలో నువ్వు విడిచిపెట్టి వెళ్ళిపోవడం, లేదంటే అన్నలే కదా పర్లేదులే అని అనుకోవడం జాగ్రత్త. పాపకి థ్రెట్ ఉంది. అంటే ఇంకా టు బి ఫ్రాంక్ చెప్తున్నాను అండి, మనం టీవీలలో చూస్తున్నాం కదా, ఎక్కడ పడితే అక్కడ చేతులు వేయడము కూడా చిన్నపిల్లలకి కొంతమందికి తెలియదు. ఎడ్యుకేషన్ అనేది ఉండాలి వాళ్ళకి. ఒక తల్లిగా ఒక త ఒక తల్లిగా నువ్వే చెప్పగలగాలి పాపకి, అమ్మా జాగ్రత్త అని ముందే నువ్వు చెప్పగలగాలి. నీకు అర్థమైంది నేను చెప్పింది కాబట్టి దయచేసి జాగ్రత్త, నీ పాప జాగ్రత్త, ఎవరి దగ్గర విడిచిపెట్టి వెళ్ళొద్దు. ట్విన్స్ ప్రెగ్నెంట్ ఉమెన్ ఎవరో అండి, దేవాదేవుడు ప్రెగ్నెంట్ ఆ యొక్క గర్భఫలాన్ని ఇచ్చాడు. ఇద్దరు ఇద్దరు పిల్లల్ని దేవాదేవుడు చూపిస్తున్నాడు గర్భంలో. ఆమేన్ హల్లెలూయా. దేవుడికి సమస్త ఘనత మహిమ ప్రభావములు చెల్లునుగాక. ఆమేన్ హల్లెలూయా. లెఫ్ట్ పాదం ఎవరికో స్వస్థత అయిందండి. డిస్క్ ప్రాబ్లం ఎవరికో ఆ దేవాదేవుడు స్వస్థతను అందించినాడు. ఆమేన్ హల్లెలూయా. స్పాండిలైటిస్ ప్రాబ్లం, ఇది నాకు తెలియదండి, కానీ ఎముక ప్రాబ్లం అని మాత్రం తెలుసు. దేవాదేవుడు ఎవరికో స్వస్థపరిచినాడు. ఆమేన్ హల్లెలూయా. అదేవిధంగా ఈ గ్రూప్లోనే ఎవరో ఒకరికి మీకు యూరిన్ రావడం లేదు అంటే ఎలా అంటే వెళ్ళినప్పుడల్లా కొంచెం వెళ్ళినప్పుడల్లా కొంచెం వస్తుంది, యూరిన్ పాస్ కరెక్ట్గా లేదు, ఆ ఫ్లో అనేది లేదు, మంట కూడా అవుతుంది. ఆ దేవదేవుడు స్వస్థపరిచినాడు. అదేవిధంగా దీనికి కారణము ఎక్కువగా కన్ఫెషన్స్కి రెగ్యులర్గా వెళ్ళమని చెప్తున్నాడు. ఇప్పుడు స్వస్థత వచ్చింది, కానీ ఇక ముందు రాకుండా ఉండడానికి పాప సంకీర్తన రెగ్యులర్గా తీయమంటున్నాడు ఆ దేవాది దేవుడు. అదేవిధంగా బాడీలో ఎవరికో ఇట్లా ఒక మరకల్లాగా మచ్చల్లాగా ఉన్నాయండి, ఇచ్చింగ్ సెన్సేషన్ కూడా వస్తుంది. బాడీ మొత్తం, పొట్ట భాగము, ఛాతి భాగము, కింద నడుము భాగము, ఈ యొక్క అబ్డామిన్ భాగం మొత్తము కూడా దురద వస్తుంది. ఆ దేవాదేవుడు స్వస్థపరిచినాడు. ఆమేన్ హల్లెలూయా. అండ్ అదేవిధంగా ఇంకొకరికి మేబీ నీకు ఈ రెండు రోజులు అయినా ఇంకా లేదంటే ఆల్రెడీ జరిగిపోయి ఉండొచ్చు, జరగబోతుండొచ్చు, నీకెవరో కాల్ చేస్తారు పరిచర్యకి రమ్మని, పరిచర్య చేయమని, వాక్యాన్ని చెప్పమని. అయితే అధైర్యపడకు, ధైర్యంగా ఉండు, దేవుడు నీతో ఉన్నాడు కాబట్టి ముందుకి అడుగు వేయమని ఆ దేవాదేవుడు చెప్తున్నాడు. ఇవన్నీ గుర్తుపెట్టుకోవడమే కాదు, ప్లేగు వ్యాధి గుర్తుపెట్టుకుందాం దయచేసి ప్లీజ్ అమ్మ. కరోనా వచ్చినప్పుడు చాలామంది పట్టుకుమని రాలిపోయారు, కోట్ల మంది ప్రజలు చచ్చిపోయారు. ఇది కూడా అతి భయంకరమైనది కరోనా కంటే. నేను కొద్దిసేపు అది చదువుతూ ఉంటే నాకు భయం వేసింది, వామ్మో ఇంత స్పీడ్గా సోకుతుంది ఆ ప్లేగు వ్యాధి అనేది. దగ్గితే చాలు, తుమ్మితే చాలు, దానికన్నా అది మాస్క్ పెట్టుకుంటే ఆగింది, కానీ దీనికి మాస్క్ పెట్టుకుంటే కూడా ఆగదంట, అంత భయంకరంగా ఉంది. చూడండి మీరు గూగుల్లో. కాబట్టి అయ్యా ఈ ప్లేగు వ్యాధిని మీకు సమర్పిస్తున్నాం తండ్రి. వచ్చేది రాబోయే సంవత్సరం ఏమో, కానీ ఒకవేళ మేము అప్పటి వరకు బ్రతికుంటే మమ్మల్ని ప్రశ్నిస్తావు తండ్రి. నేను ఆల్రెడీ నీకు చెప్పానుగా, నువ్వు ప్రార్థించావా నీ కుటుంబం కోసం అని అడుగుతావు నాయన.
అయ్యా, దయచేసి మా ఆత్మలు రక్షింపబడాలి, మా జీవితాలు రక్షింపబడాలి, నీ బిడ్డలుగా మేము జీవించాలి అంటే మొట్టమొదటిగా ఈ లోకంలో బ్రతకాలి. ఒకవేళ బ్రతికి లోపు నా తండ్రి, బ్రతికినప్పటికీ నా తండ్రి, ఒకవేళ చనిపోయే రోజు వస్తే ఘోరమైన మరణం అయితే మాకొద్దు నాయన. నీ చిత్తానుసారముగా నా తండ్రి శాంతియుతంగా మరణించే కృపను మాకు దయచేయండి తండ్రి. నీ నామ మహిమార్థమే మరణించుటకు మాకు కృపను దయచేయమని బిడ్డ చెప్పుకున్న వాక్య పరిచర్యని బట్టి, అక్క వాళ్ళందరూ చేసిన ప్రార్థన విజ్ఞాపన ప్రార్థనను బట్టి నీకే సమస్త ఘనత మహిమ ప్రభావములు చెల్లిస్తూ, అయ్యా ఇన్ని గొప్ప సాక్ష్యాలను నువ్వు మాత్రమే చేయగలవు, అద్భుతాలను నువ్వు మాత్రమే చేయగలవు, మానవుడి వంతు కాదు నా తండ్రి ఇది. అయ్యా నువ్వు హెచ్చింపబడాలి, మేము తగ్గింపబడాలి. యోహాను మూడు ముప్పై ప్రకారం నా తండ్రి పరలోక రాజ్యం నుండి అనుగ్రహింపబడినదే ఎవడికు ఏది కూడా దొరకనేరదు అని పలుకుతూ ఉన్నావు తండ్రి. అవును యేసయ్య, నీ కృప చొప్పున ఇలాంటి గొప్ప అద్భుతాలను కూడా పంచుకునే అవకాశాన్ని, వినే అవకాశాన్ని మా అందరికీ దయచేసినందుకు నీకు వేలాది వందనాలు చెల్లిస్తూ మా ప్రయాణాలను, మా కుటుంబ సభ్యులందరినీ మరొక్కసారి యేసునాథుని తిరు హృదయానికి, మరియ తల్లి నిష్కలంక హృదయానికి, కుటుంబాల రక్షకుడైన పునీత జోజప్ప గారి పవిత్ర హృదయానికి సమర్పిస్తూ మేము అడిగినవన్నీ పొందుకున్నామని విశ్వసిస్తున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. Amen. Hallelujah. Thank you Jesus. Praise you Jesus.